దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకి మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నూట ఇరవై ఎనిమిది రెండో వచనం, నిశ్చయముగా నీకు మేలు కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. నిశ్చయముగా దేవుడు నీకు మేలు కలుగు చేసే దేవుడు. ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా మేలు కోసమే ఎదురు చూస్తారు. మంచి జరగాలి, నాకు క్షేమం జరగాలి. ప్రస్తుత కాలంలో భయంకరమైనటువంటి దినాలు, ఎక్కడ చూసినా అశాంతి. మరి మేలు ఎక్కడ కలుగుతుంది? మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకోవాలంటండి మనం. మరి మేలు మనకు ఎక్కడ దొరుకుతుంది? దేవుడు అంటున్నారు, ఇదిగో నిశ్చయముగా నీకు మేలు కలుగ చేసేదను. మేలు అంటే మేలు అనగానే మంచి జరగాలని ప్రతి ఒక్కరము కోరుకుంటూ ఉంటాం. ఏండి, అపవాది ఎన్నో అగ్ని బాణాలేసి కష్టాలు గురి చేస్తున్నప్పుడు నీ ప్రభు నీ చెంతకొచ్చి నీకు మేలు చేస్తాను, భయపడకని వాగ్దానం చేస్తున్నారు. నీ కష్టాలు తీరుస్తాను. ఏండి, ఎంత గొప్ప దేవుడండి ఆయన. నిత్యము నిత్యము కూడా మేలు కలుగు చేసే దేవుడు. నీవు ఆత్మీయ జీవితంలో బలంగా ఉన్నావా? ప్రార్థన అనుభవం నీకుందా? నీవు దేవునితో సరి అయినటువంటి మార్గంలో నడిస్తే నీకున్నటువంటి అవసరతలు ప్రభు తీర్చగలరు. నిశ్చయముగా మేలు కలుగు చేసే దేవుడు. మేలులన్నీ చేసేవారు ప్రభు అయిన క్రీస్తు వారే. నీ జీవితానికి ఎన్ని సమస్యల్లో ఉన్నా వాటి నుంచి విడిపించగల సమర్థుడు ప్రభు అయిన క్రీస్తు వారు. కాబట్టి మరి మేలు కొరకై నువ్వు కనిపెడుతున్నావా? సమస్యలు వచ్చినప్పుడు అయ్యో నా కష్టాలు ఎవరు తీరుస్తారు, నన్ను ఎవరు ఆదరిస్తారని నీ మనసులో వేదన పడుతున్నావా? ప్రియ సహోదరి సహోదర, నీ మనసులో ఉన్న వేదనలు యేసు ప్రభు వారు తీర్చగలరు. నువ్వు నమ్ముచున్నావా? నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావు. నీ కుడి ప్రక్కన ఆయన నీడగా ఉండి నిన్ను కాపాడే దేవుడు, ఉద్ధరించే దేవుడు. కాబట్టి ఏ విషయంలో భయపడే పని లేదు. యథార్థతతో నీ హృదయాన్ని స్థిరపరచుకొని దేవునిలో నడిస్తే నీ దేవుడు నీ పట్ల ఉన్నతమైన కార్యాలు చేయగల దేవుడు. విశ్వాసంతో దేవుని కొరకు నీ జీవితాన్ని స్థిరపరచుకో. నీ ఒక్కసారి ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించమని ప్రభుని వేడుకో. నీ అతిక్రమాలు, నీ పాపాలు, దోషాలన్నీ కూడా తుడిచివేయబడతాయి.
నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నీ జీవితంలో ఎన్నెన్నో మేలులు చేయడానికి ఇష్టపడుతున్నారు. నీ కొరకే ఆయన దృష్టి నీ మీద పెట్టి నీ కొరకే ఎదురు చూస్తున్నటువంటి ప్రభు. కాబట్టి హృదయవాంఛలు తీర్చే దేవునికి ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి నడుచుకోవడానికి సిద్ధపడదాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి, ఈ కడవరి దినాల్లో నీ భద్రతను మాకు ఇచ్చి నడిపిస్తున్నావు ప్రభువా. అవును తండ్రి, ఎంత గొప్ప దేవుడు ప్రభువా, నువ్వు ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే దేవుడు నాయన, కీడును తప్పించే దేవుడు, కరుణామయుడా, ఏ ఒక్కరిని కూడా నువ్వు దాటిపోవు నా తండ్రి. ఇదిగోనైనా మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. ఏ బిడ్డలకి ఏ కష్టాలు ఉన్నారో ఏసునామములో విడుదల కలుగును గాక. రోగులను స్వస్థపరచండి, అక్కర్లో ఉన్న బిడ్డలకు తీర్చండి. అలాగే ప్రభు మీ దాసులను దాసులందరిని కాపాడి ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి అశాంతి నుండి విడిపించి శాంతి భద్రతలిచ్చి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.